ఫ్రెండ్స్, నమస్కారం. యాక్చువల్లీ మేము అందరూ ఫ్యామిలీ లాగా ఉంటున్నాము మా స్టీల్ ప్లాంట్లో. ఇది వర్కర్, ఆఫీసర్ అది తేడాలు ఉండవు. అండ్ అలాగానే మా చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారు, మా ఫ్యామిలీ లాగా అందరూ ఉన్నారు. సో అందరూ హ్యాపీగా ఉండాలి, అందరిది ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వాలి అని కోరుకుంటున్నాము. కానీ ఇప్పుడు ప్లాంట్ కొంచెం దారుణం పరిస్థితికి వచ్చింది. మళ్ళీ ఏదో యాక్సిడెంట్ జరిగితే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. సో దాని గురించి మేము అందరూ మీకు జస్ట్ ఇది రిక్వెస్ట్ చేస్తున్నాము, సో that మా కోల్ ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయితే ప్రశాంతంగా ఉంటుంది. అంటే ఏ ఇబ్బంది ఉండదు, ఏ అపాయం ఉండదు, అంతే. అదే, నమస్కారం.
వాళ్ళకి సహకరించండి. వాళ్ళు క్లియర్ చేసి వాళ్ళ డిమాండ్ కంప్లీట్ చేసి ఆ కోర్సు చూడడం జరిగింది. మనందరం కూడా చాలా సౌకర్యంగా మాట్లాడుతున్నాం. ఈ రోజు కూడా మీ అందరు ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే, గత పన్నెండు రోజులుగా, ఇరవై ఐదు రోజులుగా జరుగుతున్న దీంట్లో రకరకాలుగా జరుగుతున్నాయి. కానీ ఈ ఇరవై ఐదు రోజులు కూడా మా ప్రొడక్షన్ మేము ఎలాగోలాగా అతి కష్టం మీద సస్టైన్ చేయగలిగాం. ఇంకా నెక్స్ట్ రెండు మూడు రాబోయే రెండు మూడు రోజుల్లో మా దగ్గర కోల్ లేదు, టోటల్ ప్లాంట్ మూతపడే పరిస్థితికి వచ్చింది. లక్షలాది కుటుంబాలు, వేల మంది ఎంప్లాయీస్ కూడా రోడ్డు మీద పడిపోయే పరిస్థితికి వచ్చింది. కాబట్టి మేనేజ్మెంట్ తరఫున మేము, మా ఎంప్లాయీస్, లేడీ ఎంప్లాయీస్ అందరం, మొత్తం అందరం కూడా మీకు సంఘీభావం తెలుపుతూ మాకు మేము అందరం కూడా చేతులెత్తి మీకు నమస్కరిస్తున్నాం. గంగవరం ఎంప్లాయీస్ అందరికీ కూడా నమస్కరిస్తున్నాం. మీ డిమాండ్లన్నీ కూడా తొందరగా త్వరగా తీరాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ, మేము అవన్నీ అభ్యర్థులు ఒకటే, మా ఫర్నేస్లు, మా బ్లాస్ట్ ఫర్నేస్లు మొత్తం మూతపడిపోతున్నాయి. మూతపడిపోయిందంటే ఒక సంవత్సరం వరకు మళ్ళీ ప్లాంట్ బయటపడే అవకాశం లేదు. కాబట్టి వేలాది కుటుంబాలు, కోకోర్ గ్యాస్ గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. గ్యాస్ లీక్ అయిందంటే చుట్టుపక్కల ప్రదేశాలన్నిటి కూడా ప్రాబ్లం ఉంటుంది, చాలా హెవాక్ జరుగుతుంది. కాబట్టి మా దగ్గర కోల్ అయితే మొత్తం అయిపోయింది. రెండు రోజుల నుంచి మేము నడిపే పరిస్థితుల్లో లేము, ఫ్యాక్టరీ మొత్తం క్లోజ్ అయిపోయేలా ఉంది. కాబట్టి దయచేసి స్టీల్ ప్లాంట్ రెండు మూడు లక్షల మెటీరియల్ ఏదైతే ఉందో దాన్ని ప్లీజ్ అలౌ చేయమని చేతులెత్తి నమస్కరించాము. ఇంతమంది మేము వెయ్యి మంది వరకు దగ్గర దగ్గర ఎంప్లాయీస్, మేనేజ్మెంట్, వర్కర్లు అందరూ, ఎవ్రీబడి, లేడీస్ అందరూ మొత్తం అందరూ వచ్చి మిమ్మల్ని అందరినీ చేతులెత్తి అభ్యర్థిస్తున్నాం. మా కోళ్ళు మాత్రం ప్లీజ్ అలౌ చేయండి. ఈ రెండు రోజుల్లో మా ప్లాంట్ మూతపడకుండా కాపాడండి. మీ అందరూ కూడా సహకరించండి. అందరికీ ఈ స్టీల్ ప్లాంట్ అనేది ఏంటంటే జీవనాడి అంటే Uttarandhra ప్రదేశ్ అందరికీ కూడా. రేపొద్దున మీకు, మీ పిల్లలకి, అందరికీ, ఎవరికైనా సరే అందరికీ జీవనాడిగా ఉండే ఉపయోగపడే ప్లాంట్ని మనం నిలబెట్టుకోవాలి. కాబట్టి మేము అందరం స్టీల్ ప్లాంట్ తరఫున ఒక యూనిటీగా మేము అందరం, ఇందులో ఎవరికి తారతమ్యం లేవండి, మీ వర్కరు ఏది అది ఏమీ లేవు. మొత్తం అందరూ ఈ వైజాగ్ ఉన్న వాళ్ళందరూ కలిసి ప్లాంట్ నిలబెట్టుకోవాలి, సర్వైవ్ చేయాలనే ఉద్దేశంతో అందరం కలిసి మిమ్మల్ని అందరినీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాం. Please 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 మా కోల్ని ప్లీజ్ అలౌ చేయండి మాకు. మిగతా మీ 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 డిమాండ్కి వీటికి అన్నిటికి కూడా మా ఎంప్లాయీస్ మేము అందరం మీ సపోర్ట్గా ఉంటాం. ఏమీ ప్రాబ్లం, ప్లాంట్ నిలబెట్టుకోవాలి, ప్లాంట్ సర్వైవ్ అవ్వాలి. కాబట్టి దయచేసి చేతులెత్తి మీ అందరికీ నమస్కరించాలని మా అందరి తరఫున మిమ్మల్ని కోరడం జరుగుతుంది. అలాగే మా
Don't forget to like, subscribe and share the videos.